ఈరోజు జరిగిన విమాన ప్రమాదం భారతదేశంతో పాటు ప్రపంచాన్ని ఉలిక్కిపాటుకు గురిచేసింది. ఎయిర్ ఇండియా ఫ్లైట్ 171, Boeing 787 Dreamliner అనే అత్యాధునిక విమానం మొత్తం 242 మంది ప్రయాణీకులతో అహ్మదాబాద్ నుంచి టేకాఫ్ అయిన కొద్ది నిమిషాల్లోనే కూలిపోయింది. ఇంత ఆధునికమైన విమానం ఎందుకు పడిపోయింది? ఇది ఎవరి తప్పిదం? ఈ విషాదాన్ని నివారించగలిగేమా? 2025 జూన్ 12న జరిగిన ఈ ప్రమాదం పూర్తి కథ ఇదే. ఎయిర్ ఇండియా 171 అనే ఈ విమానం భారత్లోని అహ్మదాబాద్ నుంచి యునైటెడ్ కింగ్డమ్లోని లండన్ గాట్విక్ ఎయిర్పోర్ట్కి వెళ్లాల్సి ఉంది. భారత కాలమాన ప్రకారం మధ్యాహ్నం 1:38కి బోయింగ్ 787 డ్రీమ్లైనర్ విమానం టేకాఫ్ అయింది. ఇందులో 230 మంది ప్రయాణీకులు, 12 మంది సిబ్బంది ఉన్నారు. టేకాఫ్ అయిన 3 నిమిషాల తర్వాతే మేడే అనే అత్యవసర సంకేతాన్ని విమానం ఇచ్చింది. విమానం దగ్గరగానే ఉన్న మెఘాణీనగర్ ప్రాంతం వద్ద ప్రజలు భారీ శబ్దం విన్నారట. వెంటనే మంటలు ఎగిసిపడ్డాయి. కొద్దిసేపటికే విమానం దగ్గర్లోని డాక్టర్ల హాస్టల్ భవనాలపై కూలిపోయింది. చుట్టూ పొగలు, మంటలు విపరీతంగా వ్యాపించాయి. అత్యవసర సేవల బృందాలు వెంటనే ఘటన స్థలానికి చేరుకున్నా, నష్టాన్ని నియంత్రించడం చాలా కష్టంగా మారింది. ప్రాథమిక సమాచారం ప్రకారం కనీసం 30 మంది మరణించారు. వీరిలో గ్రౌండ్లో ఉన్న కొందరు కూడా ఉన్నారు. మృతుల్లో పైలట్లు, ప్రయాణికులు కూడా ఉన్నారు. అనేక మంది తీవ్రంగా గాయపడటంతో ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. ఈ విమానంలో 169 మంది భారతీయులు, 53 మంది బ్రిటిష్ పౌరులు, 7 మంది పోర్చుగీసు దేశస్థులు మరియు ఒక కెనడియన్ పౌరుడు ఉన్నారు. ప్రపంచం మొత్తం వ్యాప్తంగా కుటుంబాలు తమ స్నేహితులు, బంధువుల సమాచారం కోసం ఆతురతగా ఎదురు చూస్తున్నారు. ఫైర్ ఫైటర్లు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, స్థానిక రక్షణ దళాలు అహర్నిశలు సేవలందించాయి. విమానాశ్రయంలోని అన్ని విమానాలు తాత్కాలికంగా నిలిపివేశారు. ఈ ప్రమాదం అనేక ప్రశ్నలు లేవనెత్తుతోంది. ఎందుకంటే బోయింగ్ 787 డ్రీమ్లైనర్ ప్రపంచంలోని అత్యంత సురక్షితమైన మరియు ఆధునిక విమానాల్లో ఒకటి. 2011లో సర్వీసులోకి వచ్చిన తర్వాత ఇది ఎదుర్కొన్న మొదటి ప్రాణహాని కలిగిన ప్రమాదం. డీజీసీఏ, బోయింగ్ మరియు అంతర్జాతీయ విమానయాన సంస్థల ద్వారా విచారణ మొదలైంది. యంత్ర వైఫల్యం, బర్డ్ స్ట్రైక్, ఇంజిన్ లోపం లేదా పైలట్ తప్పిదం అన్ని కోణాల్లో విచారణ జరుగుతోంది. Black box, cockpit voice recorder లభ్యమైనట్లు సమాచారం. ఇవి విశ్లేషణ కోసం పంపబడ్డాయి. విమాన నిపుణులు చెబుతున్న ప్రకారం, విమానం తక్కువ ఎత్తులోనే కూలిపోయినందున ఇది చాలా వేగంగా ఎదురైన ఇంజిన్ లేదా కంట్రోల్ ఫెయిల్యూర్ అయి ఉండవచ్చని చెబుతున్నారు. ఈ ఘటనపై ప్రధాని నరేంద్ర మోడీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ, మాటల్లో చెప్పలేని విషాదం అని పేర్కొన్నారు.
పౌర విమానయాన మంత్రి రామ్మోహన్ నాయుడు అహ్మదాబాద్ వెళ్లి సహాయ కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నారు. ఎయిర్ ఇండియా మరియు టాటా గ్రూప్ తరపున ప్రగాఢ సానుభూతిని ప్రకటించారు. బాధితుల కుటుంబాలకు పరిహారం అందిస్తామని హామీ ఇచ్చారు. అంతర్జాతీయ విమానయాన సంస్థలు ఈ ప్రమాదాన్ని బహుశా బోయింగ్ విమానాల భద్రతపై సమీక్ష చేయవచ్చని భావిస్తున్నాయి. ఇంకా అసలు కారణాలపై క్లారిటీ రాలేదైనా, ఓ విషయానికి మాత్రం స్పష్టంగా చెబుతోంది: ప్రాణాలు ఎంత నాజూకుగా ఉంటాయో, ప్రతి సెకనూ విమాన భద్రత ఎంత కీలకమో ఈ ఘటన మనకు గుర్తుచేస్తోంది. ఈ ఘోర ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు మా హృదయపూర్వక సానుభూతి.